Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. TDP Janasena జాబితా ఎప్పుడంటే హండ్రెడ్ పర్సెంట్ పక్కా రాసి పెట్టుకోండి. నేను ఏ తేదీ అయితే చెప్పబోతున్నానో ఆ తేదీన ఖచ్చితంగా వాళ్ళ యొక్క జాబితాని రిలీజ్ చేయబోతున్నారు. ఇది పక్కా ఇన్ఫర్మేషన్ అన్నమాట. సో ఇంతకీ ఎప్పుడు? మామూలుగానే ఎన్నికల సమయం దగ్గర పడతా ఉంది. ఓ ప్రక్కన అధికార వైఎస్ఆర్ పార్టీ చూసినట్లయితే జాబితాల మీద జాబితాలు, తాజాగా ఆరో జాబితాను కూడా రిలీజ్ చేశారు. అఫ్ కోర్స్ అది పది మందా, ఐదుగురా, ఆరుగురా, ఎంతో కొంతమంది రిలీజ్ చేస్తూ ఉంటారు. అఫ్ కోర్స్ వాళ్ళు కూడా ఫైనల్ కాదనుకోండి, మరలా ఇటు వాళ్ళు అటు, అటు వాళ్ళు ఇటు జంబ్లింగ్ చేస్తానే ఉండారు. అయితే అసలు ముందు ఏదో ఒకటి ఒక స్టెప్ అనేది జగన్మోహన్ రెడ్డి గారు చాలా డేరింగ్గా వేశారు. కానీ ఇక్కడ janasena TDP పొత్తులో భాగంగా పదే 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 పునరాలోచించుకుంటూ ఉన్నారు. దానికి గల కారణం ఏంటి అంటే అటు ప్రక్క నుంచి ఆశావాహులు, ఇటు ప్రక్క నుంచి ఆశావాహులు ఎదురు చూస్తూ ఉన్నారు. దీనికి గల ప్రధానమైన కారణం ఏంటి? సర్వే సంస్థలు సర్వేలు చేస్తూ ఉంటే అన్నీ కూడా ఈ TDP janasena కూటమే అధికారంలోకి వస్తుంది అని చెప్పేసి వస్తున్నాయి. ఈ నేపథ్యంలో డిమాండ్ కాస్త బాగా పెరిగింది ఇక. సో అది ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఆ కూటమి నుంచే పోటీ చేయాలి అని చెప్పేసి. సో మొట్టమొదటి నుంచి పార్టీలో, తెలుగుదేశం పార్టీలో ఉండి వాళ్ళలోనే ఇద్దరు ముగ్గురు ఒక్కొక్క నియోజకవర్గం నుంచి పోటీ పడతా ఉంటున్నారు. అదే కాకుండా ఇప్పుడు janasena వచ్చింది పొత్తులోకి. ఈ janasena పొత్తులోకి వస్తే ఎన్ని సీట్లు ఇవ్వాలి, ఎన్ని సీట్లు ఇస్తే ఎవరి సీట్లు గల్లంతైపోతాయి? కొన్ని చోట్లేమో తెలుగుదేశం పార్టీ త్యాగం చేయవలసి వస్తుంది, కొన్ని చోట్లేమో janasena త్యాగం చేయవలసి వస్తుంది. ఒకవేళ త్యాగానికి సిద్ధపడి వీళ్ళు ఏమైనా సరే సముఖంగా ఉంటారా? రాజకీయాల్లో ఆ పప్పులేం ఉడకు. ఇంకా త్యాగం చేయాల్సి వస్తే chandrababu naidu గారు, pawan kalyan గారు, లోకేష్ గారు చేసుకోవాల్సింది. కానీ ఇక్కడ పార్టీ కేడర్ మాత్రం, అంటే నాయకులు మాత్రం ఎక్కడా కూడా కాంప్రమైజ్ అవ్వరు. నాకు కావాలంటే నాకు కావాలి. దానికి ప్రత్యక్ష ఉదాహరణగా ఒకటి కాదు, రెండు కాదు, అనేక రకాలు ఉన్నాయి. విజయవాడ వెస్ట్ నియోజకవర్గం తీసుకున్నట్లయితే పోతిన మహేష్ ఫస్ట్ నుంచి కూడా janasena పార్టీకి విపరీతంగా ఫైట్ చేస్తా ఉన్నాడు. ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ప్రజల్లోకి వెళుతున్నాడు, నిరసన కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. నిన్నగాక మొన్న వచ్చారు మరి జలీల్ ఖాన్, సడన్ గా ఎక్కడి నుంచి వచ్చాడో తెలీదు, ఇంతకాలం ఏమైపోయాడో అసలుకే తెలీదు. గతంలో ఎమ్మెల్యేగా చేశాడు. కానీ ఇప్పుడు వచ్చేసి సర్వేలన్నీ నాకు అనుకూలంగా వస్తున్నాయి, నేనే పోటీ చేస్తాను అని చెప్పేసి ఆయన, మరో ప్రక్కన బుద్ధా వెంకన్న వచ్చేసి నేను పోటీలో ఉంటానని ఆయన, ఇదిగో ఇలా ఉంటది అనమాట. ఓ పక్కనేమో chandrababu naidu గారు, pawan kalyan గారు కలవడానికి గల కారణం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారిని ఎట్టి పరిస్థితుల్లో దించేయాలి అని. ఇక్కడ మీలో మీరు నేను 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 అంటా ఉంటే ఇక అది కాస్త మరలా జగన్మోహన్ రెడ్డి గారికి మీరు చక్కగా బంగారు పళ్ళెంలో పెట్టి మరీ ఇచ్చినట్టుంటది అనమాట.
సో ఇప్పుడు దానికి ప్రధానమైన కారకులు ఎవరు అంటే మరలా తెలుగుదేశం జనసేన పార్టీ కేడర్లే. ఇప్పుడు దాకా ఏదైతే వైసీపీ నాయకుల పైన, స్థానిక ఎమ్మెల్యేల పైన పోరాడుతూ ఉన్నారో, ప్రెస్ మీట్లు పెట్టి అనేక రకాలుగా నిరసన కార్యక్రమాలు చేపట్టి మరలా తీసుకెళ్లి తిరిగి వాళ్ళకే ఆ పదవులను అప్పచెప్పేలాగా వ్యవహరిస్తూ ఉన్నారు. అదేమిటి అంటే నాకు తక్కువ, మా పార్టీ తక్కువ, నేను ఫస్ట్ నుంచి సేవలు చేశాను, ఏ సర్దుకుపోలేరా? అదేమిటి అంటే ప్రజల కోసం, అభివృద్ధి కోసం అని చెప్పేసి అంటున్నారు కదా, మరి స్వార్థాలు ఎందుకు ఇక్కడ? ఇక్కడ నాయకులు కూడా చాలా గట్టిగా ఉండాలి. chandrababu naidu గారు కానీ pawan kalyan గారు కానీ ఎట్టి పరిస్థితుల్లో ఎవరికి సీట్ ఇచ్చినా మిగతా వాళ్ళు సైలెంట్గా ఉండాలి, కాంప్రమైజ్ అయి పని చేయాల్సిందే అని చెప్పేసి చెప్పుకోవాలి. అలా చెప్పుకోకుండా వాళ్ళు రివర్స్ అవుతారేమో అని భయపడతా ఉంటే ఎంతకాలం భయపడతారు? నాయకులు చూసి మీరు భయపడతారు, మిమ్మల్ని చూసి నాయకులు భయపడాలా? ఇట్లా ఉంటుంది పరిస్థితి. సో ఈ రెండింటికి తగినట్టుగా అధికార వైసీపీ నుంచి వాళ్ళు టికెట్ రాని వాళ్ళు కొంతమంది ఇటు రావటం, వీళ్ళిద్దరే ఇక్కడ స్థానాల కోసం కొట్టుకులాడుతూ ఉంటే వాళ్ళు రావటం, రాగానే వీళ్ళు రెడ్ కార్పెట్ వేసినట్టుగా మీకు ఇస్తాం మీకు ఇస్తాం అన్నట్టుగా మరి అవకాశాలు ఎలా ఇస్తున్నారో ఏంటో తెలియదు, ఇంకా స్పష్టత అయితే రాలేదు. ఒకవేళ ఇస్తే ఏమవుతుంది? ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది పేర్లు వినపడుతున్నాయి మనకి, వాళ్ళు వస్తారు వస్తారని. వాళ్ళని కనుక పార్టీలో తీసుకున్నాను అనుకుంటే మొన్నదాకా తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ పైన వీళ్ళు వ్యతిరేకంగా ఉన్నారు, కేసులు పెట్టించారు, దాడులు చేయించారు, అన్ని చేయించారు. మరలా తీసుకొచ్చి ఇప్పుడు వాళ్ళ నెత్తి మీద పెట్టారనుకోండి, అప్పుడు కేడర్ ఏమైపోతారు? పిచ్చోళ్ళు అయ్యా, ఎంతకాలం మీ జెండాలు మోసింది, అట్లా ఉంటది అనమాట. సో ఇప్పుడు ఈ జాబితా రెడీ చేయడానికి మాత్రం సమయం తీసుకుంటున్నారు. ముఖ్యంగా chandrababu naidu గారు ఎప్పుడు చూసినా కానీ ఆయన రాజకీయ జీవితంలో ఏ రోజు చూసుకున్నా కానీ జాబితా రెడీ చేయడంలో మాత్రం చాలా డిలే చేస్తూ ఉంటారు. మీకు అంతెందుకు రెండు వేల పద్నాలుగు అసెంబ్లీ ఎన్నికలు గుర్తున్నట్లయితే ఆఖరి సీటు ఇక నామినేషన్లో ఇక రేపుడితో లాస్ట్, ఈ పూటతో లాస్ట్ అన్న టైంలో ఎవరికి డిక్లేర్ చేశారు? మంగళగిరికే, అది కూడా గంజి చిరంజీవికి ఆఖరి క్షణంలో డిక్లేర్ చేశారు. అఫ్ కోర్స్ ఇప్పుడు అతను వైసీపీలో ఉన్నాడు అనుకోండి. అట్లా ఉంటుంది. ఎందుకు అంత జాప్యం చేస్తారో అర్థం కాదు లాస్ట్ దాకా కూడా. ఇప్పుడు ఇంతకాలం అసలు కసరత్తు చేసుకోవాలిగా, ఎందుకని చేయట్లేదు? ఇప్పుడు ఏదైతే chandrababu naidu గారు రాజమండ్రి జైల్లో ఉన్నప్పుడు pawan kalyan గారు చెప్పారు పొత్తులోకి వస్తానని, మరి ఇంతకాలం సరిపోలేదా? ఒకవేళ దీని వెనకాల ఇంకోటి ఉండొచ్చు, బీజేపీ అడుగు పెడుతుందేమో, వస్తుందేమో, రావట్లేదో, ఏ పోను ఒక ఇరవై ఐదు స్థానాలు పక్కన పెట్టి ఉంచుకోండి, మిగతా వాటి గురించి పరిశీలించండి. లేదు పట్టుమని ఒక యాభై మంది గట్టిగా ఉంటారు కదా తెలుగుదేశం పార్టీలో, బలంగా వీళ్ళే పోటీ చేస్తారు, ఆ యాభై మంది జాబితాను రిలీజ్ చేయండి. వాళ్ళతో పాటు ఒక ఇరవై మందిని janasena వదిలేసేయండి. అక్కడ పార్టీ కేడర్ అంతా కూడా చెల్లా చెదరవ్వకుండా శుభ్రంగా మా నాయకుడు వచ్చాడు, ఈయన కింద పనిచేయాలి, ఈ సీటు మా పార్టీకి కేటాయించారు కాబట్టి ఖచ్చితంగా వేరే పార్టీ కార్యకర్త కూడా కలుపుకుపోవాలి అని ఉంటది.
సో మొత్తానికి ఈ జాబితాకి సంబంధించిన అంశం అయితే మాత్రం జాప్యం జరుగుతూనే ఉంది. సో దీనికి సంబంధించి ఆ డేట్ అయితే మాత్రం ఇక నేను చెప్పేస్తున్నాను. ఇంతకీ ఎప్పుడు అంటే ఫిబ్రవరి పద్నాలుగు వ్యాలంటైన్స్ డే స్పెషల్, ప్రేమికుల రోజు సందర్భంగా ఆ యొక్క జాబితాను అయితే రిలీజ్ చేయబోతున్నారట. సో దానికి అనేక రకాలైన కారణాలు ఉన్నాయి. అందులో మొట్టమొదటి ఏంటి అంటే అమావాస్య తొమ్మిదో తారీఖు ఇప్పుడు వచ్చింది. ఆ అమావాస్య తర్వాత ఆ పదకొండో తారీఖున లేదా పన్నెండో తారీఖున రిలీజ్ చేద్దాము అని అనుకుంటే ఎందుకులే అమావాస్య వెళ్ళిన వెంటనే అని చెప్పేసి ఇక మంచి రోజు చూసుకుందాం అటు ఇటుగా పద్నాలుగో తారీఖు ఫిక్స్ చేసుకున్నారు వ్యాలంటైన్స్ డే స్పెషల్ అనమాట. ఇప్పుడు ఆల్రెడీ వీరిద్దరు కలిసి ప్రయాణిస్తున్నారు కదా ప్రేమికుల్లాగా, ఆ రకంగా అనుకున్నారు మరి ఇంకోటో. సో పైగా ఇక్కడ ఫిబ్రవరి పద్నాలుగు దానికి కల కారణం ఏంటి అంటే ఈ పద్నాలుగు తర్వాత ఒక వారం రోజుల్లోనో ఐదు ఆరు రోజుల్లోనో లేకపోతే పది రోజుల్లోనో ఐదు నుంచి పది రోజుల్లో గట్టిగా ఎలక్షన్ నోటిఫికేషన్ అయితే రాబోతుంది. ఇక దాని తర్వాత ఎలక్షన్ కూడా అమల్లోకి వచ్చేస్తుంది. సో ఈ నేపథ్యంలోనే జస్ట్ ఒక వారం పది రోజుల ముందే డిక్లేర్ చేస్తే సరిపోద్ది. మరలా ఎక్కువ సమయం కూడా ఇవ్వకూడదు. ఇక్కడ ఎక్కువ సమయం ఇస్తే మరలా అసంతృప్తులు, నిరసన జ్వాలలు, అలకలు, మళ్ళీ వాళ్ళని అది ఇది అని చెప్పేసి అలక మాన్పించడాలు ఏ చాలా తతంగాలు ఉంటాయి. అఫ్కోర్స్ అంత ఆషామాషి విషయం కాదు పొత్తుల భాగం అంటే. సో వాళ్ళని సర్ది చేయాలి, వాళ్ళని ఒప్పించాలి. అసలు ముందు సీట్లు సర్దుబాటే జరగలేదంటే ఇంకా TDP జనసేనకి. సో ఇక్కడ ఏంటి అంటే janasena పార్టీలో కొంతమంది ఏమో మాకు ఇన్ని సీట్లు కావాలి అని, ఇంకొంతమంది ఏమో కులాల పేర్లు ఎత్తి మరి. ఇక్కడ pawan kalyan గారికి ఏదైనా డ్రాబ్యాక్ ఉంది అంటే కులమే. ఎందుకంటే సాధారణంగా ఎవరైనా సరే రాజకీయంలో ఉన్నప్పుడు కులాన్ని అడ్డం పెట్టుకుని చెప్పరు ఎవరు కూడా. కానీ ఇక్కడ ఇదేంటి అంటే పదే పదే pawan kalyan గారికి కులాన్ని అంటకట్టేస్తున్నారు. సో కాపు సామాజిక వర్గానికి అధికారం రాదా, ఎంతకాలం ఇలా పలకలు మోస్తారో ఇట్లాంటివన్నీ కూడా. ఒక మంచి వ్యక్తా కాదు అది చూసుకోవాలి, ఒక కులము అని కాదు. ఆ విధంగా చూస్తేనే అన్ని సామాజిక వర్గాలు ఒక నాయకుడిని ఎన్నుకుంటాయి, అప్పుడు అతనే ముఖ్యమంత్రి అవుతాడు. అంతేగాని ఎంతకాడికి ఆ సామాజిక వర్గం ఈ సామాజిక వర్గమేనా అంటే, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఉంది, అది ప్రాంతీయ పార్టీ. వాళ్ళు పార్టీ పెట్టింది ఎందుకు? ఎవరో సామాజిక వర్గాన్ని తీసుకొచ్చి ముఖ్యమంత్రిని చేయడానిక? జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టింది ఎందుకు? తను ముఖ్యమంత్రి కావాలని, అంతేగాని వేరే వాళ్ళని చేయరుగా. అంతెందుకు కేసీఆర్ గారు అన్నారు, ఆయన డైరెక్ట్ అసలు ఉద్యమం పార్టీ అది. ఆయన అప్పట్లో తెలంగాణ రాజులే అనే ఉద్దేశం మీద పుసుకు నోరు జారాడు, దళితుడిని సీఎం చేస్తానన్నాడు. అది అనుకోకుండా రాష్ట్రం వచ్చేసింది. ఆయన ప్రాంతీయ పార్టీయే కదా, ఆయన కాకుండా ఇంకెవరైనా అయ్యారు ముఖ్యమంత్రి? సో ఏ ప్రాంతీయ పార్టీ అయినా సరే వాళ్లే అవుతారు, వాళ్ళు ముఖ్యమంత్రి అవుదాం అనుకున్న వాళ్ళే పెట్టుకుంటారు. అంతేగాని ఇక్కడ ఈ కులం వాళ్ళు ఎప్పుడు ఆ కులం వాళ్ళు ఎప్పుడు పరిపాలిస్తారా అంటే, ఎవరెవరైతే ఇట్లాంటి వ్యాఖ్యలు చేస్తున్నారో వాళ్ళు పార్టీ పెట్టి వాళ్ళు సీఎం రేస్కి వెళ్ళండి. అంతేగాని ఈ విధంగా కులం కుప్పట్లు మాత్రం దయచేసి తీసుకురావద్దు రాజకీయాల్లోకి. ఎంతకాడికి ప్రజల్లో అదే భావన, నాయకుల్లో అదే భావన. ఏ కాడికి కమ్మ కాపు రెడ్డి ఇదే భజన. కానీ ఓ మంచివాడికి ఇద్దాం పరిపాలించేలాగా, అంతేగాని ఎంతకాడికి కమ్మ సామాజిక వర్గం, ఎంతకాడికి రెడ్డి సామాజిక వర్గం, కాపు సామాజిక వర్గానికి ఏం అధికారం రాలేదు. అధికారం రాలేదు అంటే అది వాళ్ళు చేసుకోలేదు. రెండు వేల పంతొమ్మిదిలో ఏం చేశారు pawan kalyan గారిని? ఆయన వచ్చాడుగా. మరి ఇప్పుడు ఇదే కాపు సామాజిక వర్గం ఆయనకేం చెప్పలేదే, ఆయనకి మద్దతు తెలపలేదే. మరలా ఇవాళ కాపులందరూ కలిసి pawan kalyan గారిని ఇది చేయాలి అది చేయాలి అన్యాయం చేస్తారని చెప్పేసి అంటారు. అసలు pawan kalyan గారిని అన్యాయం చేసిందే కాపులు, ఇదే చిరంజీవి గారిని అన్యాయం చేసిందే కాపులు. మరలా కాపులందరూ కూడా ఈ విధంగా ఆ విధంగా మాట్లాడుతూ ఉంటారు. సో సో ఇక్కడ ఆ కాపులు, రెడ్డులు, కమ్మలు, దళితులు, మైనారిటీలు ఇవేమీ అవసరంలా. మంచి చెడు, అభివృద్ధి వినాశనం ఇట్లాంటివి మాత్రమే చూడాలి. అంతేగాని ఇప్పుడు జాబితాల గురించి వచ్చేసరికి ఇదిగో కాపులకు అన్యాయం జరుగుతుంది, లేదా కమ్మలకి ఈ విధంగా జరుగుతుంది, పేదల పెత్తందారులు, ఏంటి ఇదంతా? ఎంతకాలం ఈ రాజకీయాలు, కుల రాజకీయాలు, ప్రజల మధ్య కుంపట్లు, నాయకుల మధ్య కుంపట్లు, ప్రజల మధ్య కుంపట్లు, నోరు తెరిస్తే కులం, నోరు మూసిన కులం, మతం, ఇదే భజన. దయచేసి ప్రజలు మీరైనా అర్థం చేసుకోండి ఇప్పటికైనా కానీ. మంచి నాయకుడు ఎవరు అనేది మాత్రమే చూడండి. కులము, మా ఎమ్మెల్యే పలానా కులం కదా, ఈ మా ఎమ్మెల్యే అభ్యర్థి పలానా కులం కదా, ఈ రకంగానే విభజించాలని నాయకులు ఎదురు చూస్తూ ఉన్నారు. దయచేసి వాటి జోలికి వెళ్లకుండా కొంచెం మంచి చెడు అనేది మాత్రమే చూడండి. మంచి నాయకుడు ఎవరు, మంచి పరిపాలకుడు ఎవరు అంత మాత్రమే చూడండి. అంతేగాని ఈ కులాలు వీటికి జోలికి వెళ్ళారంటే మాత్రం చివరికి మీరు కూడా రాజకీయాలను పొల్యూట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏదైతే janasena Telugu Desam పార్టీ జాబితా రిలీజ్ చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నారో అది ఫిబ్రవరి పద్నాలుగున వ్యాలంటైన్స్ డే స్పెషల్ గా రిలీజ్ చేయబోతున్నారు అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.